నేరస్తులకి కఠిన శిక్షలు, భాష లిమిట్ క్రాస్ అయినా లేకపోతే చేసే పనులు అసభ్యకరంగా ఉన్నా కూడా వదిలిపెట్టేది లేదన్నారు ముఖ్యమంత్రి గారు. సాక్షాత్ ఎవరైతే ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు ఉన్నారో వారి గురించి అసెంబ్లీలో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మరొక వైపు క్షమాపణలు అడుగుతున్నటువంటి తాజా మాజీ కార్పొరేషన్ చైర్మన్లు.
ఇప్పుడు మనము ప్రతిసారి వైసీపీకి సంబంధించిన భాష గురించి మాట్లాడిన ప్రతిసారి మనకు నేను చాలా సందర్భాల్లో చూపించడము, చెప్పడము, ఇప్పుడైతే మరి వైసీపీ ప్రతినిధి గారు entertainment కోసం వస్తున్నాను, వైసీపీ అదే I mean debates కోసము మన ఛానల్లో అంటే మరి మీరు వేరే ఛానల్కి వెళ్ళరు, మీరేమో 40% ఓట్ బ్యాంక్ వచ్చిందని అంటారు, మిగతా ఛానల్కు రారు, వస్తే మీ సాక్షికి వస్తారు, లేదా కనీసం న్యూట్రల్గా అంతో ఎంతో మీ వాయిస్ వినిపించడానికి prime9 లాంటి వేదికకు కొందరు వస్తున్నారు. మిగతా ఏ ఛానల్లో మీరు కనపడరు, మీరు డిఫెండ్ చేసుకోవడానికి ఉన్న అవకాశం ఒక్క మీ ఛానల్ తప్ప.
సార్, మేము 4 ఛానల్స్ తప్ప మేము మిగిలిన 4 ఛానల్స్ నే బాయ్కాట్ చేసాం.
సరే, ఆ entertainment ఏదో ఇక్కడ పొందడానికి రావచ్చు, అప్పుడప్పుడు వచ్చి మీ entertainment మా entertainment తీర్చుకుందాం.
ఆ ప్రతినిధిని అడిగిన దానికి సమాధానం చెప్పండి. అదే రాయపాటి అరుణ నేను క్వశ్చన్ చేశా,
రెండో విషయం,
సార్ ఒక్క నిమిషం, మీరు అడిగారు
అదే కిరణ్
అన్నీ చెప్తాను, అన్నీ
చెప్తారు,
రాయల్ని క్వశ్చన్ చేశా.
చెప్తాను, అన్నీ చెప్తాను. నాకు సింగిల్ ఫ్రేమ్ పెట్టండి
అన్నీ చెప్తారు, చెప్పకపోతే అడుగుదురు
శుద్ధపోస
నాయుడు
కానీ ప్లీజ్.
కూడా శుద్ధపోస మాటలు చాలా మాట్లాడాడు, అతను కూడా క్వశ్చన్ చేశా.
గారు, నాకు సింగిల్ ఫ్రేమ్ పెట్టండి, ఆయన పక్కన పెట్టండి.
వెంకరెడ్డి
ఇప్పుడు
ఏముంది సార్, నేను మాట్లాడేటప్పుడు
గారు
15 నిమిషాలు చర్చ వాళ్ళిద్దరే
అడ్డుపడ్డారు కదా, అదే కంటిన్యూ చేస్తా.
మీకు అడ్డుపడింది చందు శ్రీనివాస్ గారు, పాప వారు సైలెంట్గా ఉన్నారు.
వాదులాడుకున్నారు, 15 నిమిషాలు కాము. నా సింగిల్ ఫ్రేమ్ పెడితే నేను మాట్లాడతాను.
ధర్మం పాటించాలి.
మోడరేటర్ గా మీరు కంట్రోల్ చేయలేనప్పుడు
మధ్యలో వద్దు, మధ్యలో
వెంకటరెడ్డి
ఖచ్చితంగా పబ్లిక్ అడ్డుపడతారు.
అడ్డుపడితే నాకు వినపడదు,
గారు మీరు ఆయన అన్నారు, ఆయన మిమ్మల్ని అన్నారు, ఇంకా control
No doubt, no doubt.
నాకు క్రాస్ టాక్ చేస్తే
Debate
చేసేది ఏముంటుంది?
వినపడదు, నేను కౌంటర్ ఇవ్వలేను.
అలానే జరగాలని కోరుకుంటున్నారు కదా మీరు
సో అతను
ఇప్పుడు జూమ్లో
కూడా,
మాట్లాడినప్పుడు అంతా నేను క్వైట్ గా ఉన్నాను.
ఉంటే పోనీ నేను మ్యూట్ చేద్దును,
నాకు సింగిల్ ఫ్రేమ్ పెడితే నేను మాట్లాడతాను,
అలానే చేద్దాం బ్రహ్మనాయుడు గారు, డిబేట్ అలానే
జూమ్లో ఉంటే మ్యూట్ చేద్దును. మీరు ఆయన
నేను
చేద్దాం,
స్టూడియోలో ఉన్న ఆయన మాట్లాడుతూ ఉంటారు, క్రిటిసైజ్ చేసి, మరి వారు మాట్లాడినప్పుడు
సింగిల్ ఫ్రేమ్ పెడితే నేను మాట్లాడతాను. అతన్ని తీసేయండి,
అలానే చేద్దాం అంటున్నా.
వారిని
ఎందుకంటే మేము ఛానల్స్ పోమన్నారు కదా, వీళ్ళే TV5 ని బాయ్కాట్ చేయమని సిగ్గు లేకుండా వీళ్ళే పోయారు.
అతనికి అన్ని చెప్తాను సమాధానాలు, అతన్ని తీసేయండి, అతన్ని పక్కన పెట్టండి. నా టైం వచ్చింది, నేను అరగంట సేపు కామ్గా ఉన్నాను, నేను అరగంట సేపు కామ్గా ఉన్నాను, అతన్ని పక్కన పెట్టండి.
TV5 ని ABN ని వీళ్ళ పవన్ కళ్యాణ్ 2018లో బ్యాన్ చేయమన్నాడు, సిగ్గు లేకుండా మళ్ళీ
రైట్
అన్నీ
వీళ్ళే
ఆగండి సార్ ప్లీజ్ ప్లీజ్.
చెప్తాను,
వెళ్తున్నారు బాయ్కాట్ చేసిన ఛానల్.
యా మీరు అడిగారు, మాట్లాడే వారిని చెప్పనివ్వండి, వివేక్ గారు చెప్పండి, వివేక్ గారు చెప్పండి.
అన్నీ చెప్తాను అన్నాను కదా, అన్నీ చెప్తాను, అన్నీ చెప్తాను, అన్నిటికీ చెప్తాను. కామ్గా ఉండు, కామ్గా ఉండు. ఇప్పుడు entertainment ఇస్తాను నీకు,
సార్ సింగులర్ గా మాట్లాడొద్దని చెప్పండి, నేను ఉండండి అని చెప్పు, మర్యాదగా మాట్లాడటం నేర్చుకో ఫస్ట్.
నేను నీకు అన్ని మర్యాదలు ఇస్తానబ్బా, ఆగందుకే నువ్వు మర్యాదగా ఇచ్చి
ఓకే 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 వద్దు వద్దులేండి, మర్యాదలు
మర్యాదగా
సంస్కారం తెచ్చుకుంటే నేను మర్యాద
ఇచ్చిపుచ్చుకోండి.
మాట్లాడు, నేను కూడా మర్యాదగా మాట్లాడతా.
ఇస్తాను.
గౌరవ సార్, గౌరవ మర్యాదలు మీరు ఒక పార్టీకి అధికార ప్రతినిధులుగా ఉన్నప్పుడు ఒకరికొకరు గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకోండి.
మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తే మర్యాదలు ఎవరు, మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తే మర్యాదలు ఎవరు అది.
కంటిన్యూ చేయండి వివేక్ గారు, కంటిన్యూ చేయండి.
సో ఇప్పుడు entertainment ఎంత ఇవ్వాలనో అంత ఇస్తాం, తప్పకుండా ఇస్తాను. ఆయనకు ఎంత కోరుకుంటున్నాడో అంత entertainment ఇస్తాను. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మీరు బిగినింగ్ లో ఒక మాజీ డైరెక్టరు, మాజీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అతని వ్యక్తి, అతను ఏదైతే ఈ రోజు నిన్న బాడీ లాంగ్వేజ్ ఉందో ఒకసారి మనము 2021 సెప్టెంబర్ 29వ తారీఖున ప్రెస్ క్లబ్ లో మాట్లాడిన బాడీ లాంగ్వేజ్ చూద్దాం ఒకసారి.
ఈ సైకో గాడికి తెలియ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని వెనక బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు
ఇతనికి రక్త కన్నీరు, ఓకే, దరిద్రపు నా కొడక, ఇవన్నీ.
నా కొడక, నా భార్య నిన్ను మాట్లాడుతూ నేను ఏదైనా వస్తున్నా.
సో ఇవన్నీ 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 ఒక ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవి సంపాదించి వైసీపీలో 2.5 ఏళ్ల పాటు ఆ పదవిలో ఉన్న వ్యక్తి ఈరోజు బాడీ లాంగ్వేజ్ దండం పెడుతూ నేను రాజకీయాలు మానేస్తున్నాను, ఆ రోజు సొక్క ఇలా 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 అదొక బాడీ లాంగ్వేజ్ ఉంటుంది కదా, ఆ టైపు మాట్లాడిన మనిషి ఈరోజు చేతులు దండాలు వచ్చేసినాయి. అలాగే ఒక వ్యూహం అంటూ ఒక సినిమా తీసి రాష్ట్ర క్యాబినెట్ అంతా ఆ రోజు అటెండ్ అయ్యి మాట్లాడిన మాటలు ఏదైతే ఉంటుందో, మీరు పోర్న్ సినిమా కన్నా బాగా ఎంజాయ్ చేస్తూ అని మాట్లాడిన ఆ వ్యక్తి, అలాగే వైసీపీ సోషల్ మీడియాకు సంబంధించిన ఒక కులదేవతగా వాళ్ళు అభివర్ణించుకునే ఒక చెన్నైలో కూర్చునే ఒక సినీ నటి, బట్టలు విప్పుకునే ఒక ఆవిడ గురించి వీళ్ళు ఈరోజు నీతులు మాట్లాడడం. ఇక వర్రా అనే వ్యక్తి గురించి ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలకు సంబంధించినవి కొన్ని చెప్తాను. మా అధికార ప్రతినిధి పేరు తీశారు, అలాగే ఆమెకు సంబంధించిన కొన్ని వ్యాఖ్యలు చేశారు కాబట్టి దానికి కొంచెం సమాధానం చెప్తాను. ఇప్పుడు వర్రా అనేవాడు శుద్ధపూస, ఓకే, వెల్ అండ్ గుడ్, ఏ తప్పు చేయలేదు. మరి మా అధికార ప్రతినిధికి మిడ్ నైట్కి ఫోన్ చేసి బండ బూతులు తిట్టి ఆమె మీద అతని మీద కంప్లైంట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఎందుకు తీసుకోలేదు కంప్లైంట్? మీరు శుద్ధపూసలు కదా. 2024 ఫిబ్రవరిలో ఎస్పీ గారు ఫేక్ అకౌంట్లు పెట్టారు, అతనికి ఏ సంబంధం లేదన్నారు. మరి మాకు స్వయంగా ఫోన్లు చేశాడు, మీ కథ చూస్తాను, మీ కథ తేలుస్తాను. సరే, 8-9 ఫేక్ అకౌంట్లు ఉంటాయి, ఒరిజినల్ అకౌంట్ ఉంది. మొన్న ఏం చెప్పారు డిఐజీ గారు? మొన్న ఏం చెప్పారు? అతను ఒక వ్యవస్థను నడిపాడు, ఎవరైతే తప్పు చేశారో దాని వెనకాల ఉన్న బిహైండ్ the screen ఉన్న వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకుంటారు. మీరు అంత శుద్ధపూసలు. ఇకపోతే ఎంత శుద్ధపూసలు అంటే వ్యక్తిగత హననం. ఏది ఇప్పుడు ఈ రోజు షర్మిల గారు అని వచ్చింది, మొన్నటిదాకా అసలు ఆమె విజయమ్మకు పుట్టింది, వైఎస్ఆర్కు పుట్టలేదని రాసిన వ్యక్తులు ఈ రోజు మళ్ళీ మీకు షర్మిల గారు గుర్తొచ్చింది. ఎందుకంటే నిన్న మరి తాడేపల్లి గారు ఉన్న మాజీ సీఎం గారు పాపము చెల్లెల పేరు తీశారు కాబట్టి మరి మా చెల్లెలు అని అన్నందుకు ఈయనకు ఈ రోజు మళ్ళీ ప్రేమ పొంగు చేసినట్టుంది. సరే వదిలేద్దాం. శాంతి భద్రతలు దెబ్బతిన్నా ఏమైపోయింది? డిప్యూటీ సీఎం మొన్ననే అసెంబ్లీలో మాట్లాడు కదా అన్నారు. మేము తప్పు చేస్తే మిమ్మల్ని శిక్షించమని ప్రజలకు ఓపెన్ గా చెప్తున్నాం. మా తప్పులు మేమే ప్రజల ముందు పెట్టుకుంటున్నాం, మీలాగా అన్ని కప్పెట్టుకోలేదు. తాడేపల్లిలో అత్యాచారం జరిగినా కూడా కనీసం పరామర్శించకుండా, ఏం జరిగిందో తెలియకోకుండా, రాష్ట్రంలో అత్యధిక అత్యాచారాలు, దేశంలో 4వ స్థానంలో గత మీ హయాంలో ఉన్నప్పుడు మేము మీలాగా భయపడలేదు, బాధపడలేదు అని చెప్పలేదు, నటించలేదు. కనీసం పరామర్శించి ఆడపిల్లలు రేపు అవుతారంటే ఇంట్లో తల్లిదండ్రులు జాగ్రత్తగా పెట్టుకోవాలని అనలేదు మంత్రిగా. మేము అలా మాట్లాడలేదు. అమ్మ తప్పు జరుగుతుంది, మనం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం 164 సీట్లు వచ్చాయి, మనం జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాం ఓపెన్ గా. అది మా నిబద్ధత, మీకు మాకు పోలిక తీసుకురావద్దు.
ఓకే
రెండో పాయింట్, అబద్ధాలే జీవితమా? ఏదే మన సాక్షులు మాట్లాడుకునేట రోజు ఒక నలుగురిని పిలిపించుకొని అంతా బాగుంది అంతా బాగుంది, 175 why not 175 తీచ్చే 11, అంతా బాగుంది. అంత అబద్ధాలతో జీవితం అనేది సాక్షులు చెప్పినంత ఈజీ కాదు బయట. కాబట్టి జాగ్రత్తగా మనం ఏం చేశాము, గతం తాలూకు తప్పులేంటి ఒప్పులేంటి ఇప్పుడన్నా ఓపెన్ గా మాట్లాడుకొని క్షమాపణలు కోరండి ప్రజల్ని, ఏం చేసినారనేది. రెండోది ఏంటి, పొగుడుతూ పొగడకపోతే బతకలేరా? ఎవరు మేమా? మనం కాదు పొగుడుకునేది, ప్రజలు పొగడాలి. ప్రజలు పొగడలేదు కాబట్టి మనకు 11. మనం విర్రవీగామా 151 మనమే మాట్లాడుకున్నాం కదా, 2020 నుంచి మాట్లాడుకున్నాం మనము. ఏం మాట్లాడుకున్నాము? నన్ను ఎన్నిసార్లు మాకు 151 వచ్చి గుర్తింపు లేని జనసేన పార్టీ నీది అని ఎన్ని విర్రవీగుల మాటలు. ఈ రోజు పాపం వచ్చి entertainment కావాలనుకుంటున్నాం, entertainment ఇస్తాం, ఇంకా 5 ఏళ్ళు ఉంది కదా, కంగారు పడద్దు.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు కంప్లైంట్ చేశాము ఈ గతం తాలూకు తప్పుల మీద, ఎవరైతే తప్పుడు మాటలు మాట్లాడారో వాళ్ళ మీద చర్యలు ఏవి అని అడుగుతున్నాము. మేము మా ప్రభుత్వంలో మేము మా వాళ్ళు తప్పు చేసినా ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు, టీడీపీ తప్పు చేసినా జనసేన తప్పు చేసినా చర్యలు తీసుకుంటాము, అందులో మొహమాటం లేదు. సాక్షాత్ ఎమ్మెల్యేలు మంత్రులతో సహా మంత్రులు తప్పు చేసినా కూడా పక్కన పెడతామని అన్నా అసెంబ్లీ సాక్షిగా మేము జనకిచ్చే హామీ ఇది.
ఓకే.
మీరు ఫిర్యాదులు తీసుకురండి, అందులో జెన్యూనిటీ ఉంటే పోలీసులకు తీసుకోండి. ఇప్పుడు నిన్న కూడా ఒక ఇప్పుడు జమ్మలమడుగులో ఒక చిన్న నిన్న దాడి జరిగింది, దాంట్లో అరెస్ట్ చేశాము. మా ఎమ్మెల్యే ఏదో బీజేపీ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా నిన్న జరిగిన గొడవకు సంబంధించినది విచారణ జరుగుతోంది, తీసి లోపలేసాము. అలాంటి భేషజాలు ఉండవు. మీ నాయకుడు మీ పార్టీ ఆధ్వర్యంలో ఎప్పుడైనా గత 5 ఏళ్లలో అలాంటి ఘటనలు ఒక్కటైనా చూపించారా? పోలీసులను కొట్టాడు ప్రొద్దుటూరులో, కడపలో ఒక సిఐని కొట్టినారు, తెలుసా విషయాలు? పోలీసులనే కొట్టినారు మీ వాళ్ళు, మీరు మాట్లాడుతున్నారు. ఇది entertainment అంటే entertainment ఎలా ఉంటదంటే అలా ఉంటది. నెక్స్ట్ 151 ఉండి ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాడు, 15 ఏళ్ళుగా ఉండి ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాడని అన్నారు మా అధినేతను.
అవును.
15 ఏళ్ళు కాదు, మా అధినేత పార్టీ పెట్టింది 2014, ఇది రెండో ఎన్నిక ఫేస్ చేసాం, 19 ఒక ఎన్నిక ఫేస్ చేసినాం, రెండో ఎన్నికల్లోనే మేము ప్రభుత్వంలోకి వచ్చాము. మా నాయన ఫోటో పెట్టుకొని మా నాన్న ఇంద్రుడు చంద్రుడు, మా నాన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆయన తీసుకొచ్చి వైసీపీ అని ఒక కొత్త పార్టీ పెట్టుకొని వైఎస్ఆర్సీపీ అని ఒక పార్టీ పెట్టుకున్నారు. కానీ ఆయన కాంగ్రెస్ నాయకుడే, అటు కాంగ్రెస్ కు చెందకుండా ఇటు చెందకుండా మీరు రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెట్టుకొని ప్రతి ఎన్నికల్లో పోటీ చేసుకుంటున్నారు. ఆయన మా అధినేతకి ఏం లెగసీ లేదు, సొంతంగా ఒక క్యాడర్ను ఏర్పాటు చేసుకున్నారు, సొంతంగా ఎదిగాడు, 10 ఏళ్లలో ప్రభుత్వంలోకి వచ్చారు. మనకు వేల కోట్ల దోపిడీ చేయలేదు, మీడియాలు లేవు, మీలాగా సినిమా ఏది అది ప్రజల డబ్బును ఆస్తులుగా చేసి కేసులు పెట్టుకోలేదు. సొంతంగా ఎదిగిన క్రమంలో పొత్తులు అనేది ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ఇచ్చిన హక్కు, దాని ద్వారా ఎదిగాము.
సింగిల్ గా కాలేదు,
ఇప్పుడు ఎవరైతే మాట్లాడదు మధ్యలో మాట్లాడదు.
సింగిల్ గా కాలేదు వివేక్ గారు, అంటే మీకు కూడా మధ్య మధ్య వచ్చిందేమో.
సో ఈ పరిణామ క్రమాలన్నిటికీ మా భాష గురించి మా అధినేత గురించి మళ్ళీ ఎత్తారు, పీకల బీసికి చంపేస్తానని. కాబట్టి చాలా సందర్భాల్లో చెప్పినట్టు చాలా మరి ఇంకా తప్పదు, మరి ఇంకా నీకు మళ్ళీ మళ్ళీ వీడియో చూపించాల్సిందే.
ఆ చెప్పులు తీసుకుందంతా అరే నా డాష్, ఒరే నా డాష్ అవి కూడా
మరి మరి మా భాషకు సంబంధించి చూడాలి, భజన సంఘం మాట,
పెట్టు చూపించు. మీ సింగిల్ గా ఎమ్మెల్యే అన్నారు కదా, మీ జీవితంలో సింగిల్ గా సర్పంచ్ కూడా కాలేదులే. కానీ చంద్రబాబు 3 పార్టీలు కూటమితో వెళ్తే ఈవీఎంలతో అయితే అయ్యారు.
ఒక
అది కూడా దాని గురించి చెప్దాం, దాని గురించి కూడా మాట్లాడదాం.
ఆగండి ఆగండి వెంకటరెడ్డి గారు, ఆగండి
ఆ భాష గురించి పవన్ కళ్యాణ్ కూడా రిపీట్ చేయొచ్చు.
మామూలు బూతులు కూడా కాదవి. వీధి రౌడీలు కూడా సైతం అటువంటి మాటలు
వెంకటరెడ్డి గారు ఆగండి, ఆయన వీడియో చూపిస్తున్నాడు. అదే
చెప్పులు తీసుకోండి అంతా నా డాషులారా, ఒక్కొక్క
మాట్లాడతారో మాట్లాడరో నాకు తెలియదు.
అలా భాష
నా కొడుకుల్ని, ఇది మాట్లాడిన భాష, కొడుకులే కదా మీకు భాషలంతా వచ్చింది.
మీ అమ్మ మొగుడు చెప్తాను సన్నబియ్యం వస్తానని వచ్చి మీ ఇద్దరు ఉత్యాలు కలిసి నన్ను అడుగుతారా?
ఒక్కొక్క నా డాషుల్ని పేకలు బిచ్చికి చంపేస్తా, ఆ చెప్పులు
మా బొచ్చు పేకాళ్ళు వచ్చి మామూలు బూతులు కూడా
ఇదే,
తీసుకుందంతా, అది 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 వినిపించండి,
కాదవి. వీధి రౌడీలు కూడా సైతం అటువంటి మాటలు
అందుకే ఈ భాష,
అది కూడా వినిపించాలి కదా.
మాట్లాడతారో మాట్లాడరో నాకు తెలియదు.
పీకలు ఎందుకు పీసుకు చంపేస్తామని చెప్పడం భాష ఇది.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎవరు
పీకలు ఎందుకు పీసుకు చంపేస్తామని చెప్పేదానికి మీకు భాష.
చేతులకి గాజులు తొడుక్కుంటున్న వారు
రైట్ వివేక్ గారు, అవన్నీ ఇంకా అందరూ తెలిసినయేలేండి, కొత్త ఏం కాదుగా, అందరికీ తెలిసినయే, రోజు చూసినయే గత 5 ఏళ్ళు.
ఆహా, ఆయన అంటే ఆయన ప్రతిసారి మర్చిపోతున్నాడు. ఆయన ప్రతిసారి భాష ఎవరు మొదలు పెట్టారు, మేము పీకలు బీసుకు చంపేస్తాం, గొంతులు బీసుకు చంపేస్తాం, నా కొడకల్లారా ఎందుకు అన్నారు అని చెప్పడానికి ఇది ప్లే చేయాల్సి వస్తుంది.
రైట్ రైట్ రైట్, మళ్ళీ వస్తాం మీ దగ్గరికి. రైట్ రైట్ వివేక్ గారు,
ఆ భాష తాలూకు గతం తాలూకు అనుభవాలు ఆయన గజనీలాగా మర్చిపోతున్నాడు కాబట్టి గుర్తు చేస్తున్నాం.
రైట్ రైట్ రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి వివేక్ గారు.
2020లో జనవరి 11న మొదలైన కాకినాడ ప్రస్థాన భాషకు సంబంధించినది. అక్కడ మొదలైన లా భాషలకు 2.5 ఏళ్ల పాటు జరిగితే ఒకసారే మా అధినేత మర్యాదగా మాట్లాడండి రా, ఒరే నేను ట్యాక్సులు కడతానరా అని ఒకేసారి ఆవేశపడింది.
రైట్ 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 వివేక్ గారు,
మళ్ళీ సంవత్సరంన్నర పాటు ఏం మాట్లాడలేదు. మేము మనుషులము, మాకు చీము నెత్తుర్లు ఉంటాయి కాబట్టే సంస్కారవంతంగా మాట్లాడితే సంస్కారవంతంగా జవాబు చెప్తాం.
ఓకే.
సంస్కారం దాటి మాట్లాడినాం అనుకో మీకు డబల్ మాట్లాడగలం, ఏది ఎప్పుడు అవసరం వచ్చినప్పుడు మాట్లాడగలం.
రైట్ వివేక్ గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
కానీ ప్రతిసారి సహనాన్ని పరీక్షించకూడదు కదా, అది చెప్తున్నాము.
వివేక్ గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. రైట్ రైట్, మనతోటి తెలుగుదేశం రైట్, ఇద్దరు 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 ఆగండి ఆగండి, మనతోటి.
entertainment ఇస్తాము, 100% ఇస్తాము, అన్లిమిటెడ్ గా ఇస్తాము entertainment.